వారం రోజుల పాటు అంతరిక్షంలో ఉండేందుకు ఐఎస్ఎస్ కు వెళ్లిన నాసా వ్యోమగాముల రిటర్న్ జర్నీ మరింతగా ఆలస్యమవుతోంది. స్కెడ్యూల్ ప్రకారం మార్చ్ పన్నెండున ఫాల్కన్ నైన్ ద్వారా క్రూ టెన్ మిషన్ బయలుదేరాల్సి ఉంది. అయితే చివరి నిమిషంలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వాయిదా పడింది. సమస్యలు పరిష్కరించిన తర్వాత వచ్చే వారం ప్రయాణం సాగించనుంది.
బోయింగ్ సంస్థ చేపట్టిన స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్ను పరీక్షించేందుకు అంతరిక్షంలోకి వెళ్లిన నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు దాదాపు తొమ్మిది నెలలుగా ఐఎస్ఎస్లో చిక్కుకుపోయారు. వారిని భూమి మీదకు తీసుకువచ్చేందుకు స్పేస్ ఎక్స్తో కలిసి నాసా ప్రయత్నాలు ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో వారు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. స్కెడ్యూల్ ప్రకారం వారిద్దరూ వారం రోజులకే తిరిగి భూమి మీదకు చేరుకోవాల్సి ఉంది. కానీ స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అక్కడే ఉండిపోయారు. అయితే దాని మరమ్మతుల అనంతరం తిరిగి భూమి మీదకు వస్తారని భావించారు. కానీ స్టార్లైనర్లో తిరిగి రావడం సురక్షితం కాదని వారిని అక్కడే వదిలేసి స్టార్లైనర్ భూమి మీదకు చేరుకుంది. దీంతో వారు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. దీంతో నాసా, స్పేస్ ఎక్స్ కలిసి చేపట్టిన క్రూ టెన్ మిషన్ ద్వారా వీరిని తిరిగి తీసుకురావాలని ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు అది కూడా వాయిదా పడడంతో వారికి నిరాశ మిగిలింది. అమెరికాలోని ఫ్లోరిడా నుంచి నలుగురు వ్యోమగాములతో ఫాల్కన్ నైన్ రాకెట్ బయలుదేరేందుకు క్రూ టెన్ మిషన్ సిద్ధమైంది. ఈ క్రమంలో సాంకేతిక సమస్య తలెత్తడం వల్ల ప్రయోగం నిలిచిపోయింది. హైడ్రాలిక్ సిస్టంలో సమస్య ఉత్పన్నం కావడం వల్లే దీన్ని ఆపేసినట్లు నాసా పేర్కొంది. సమస్యను పరిష్కరించి ఈ వారంలో మరో ప్రయోగం చేయనున్నట్లు తెలిపింది. దీంతో వ్యోమగాముల రాక మరికొన్ని రోజులు ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. అంతరిక్షంలో చిక్కుకున్న సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తిరిగి భూమి మీదకు తీసుకురావడానికి అంతకంటే ముందు ఇద్దరు వ్యోమగాములను ఐఎస్ఎస్కు పంపాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రయోగం చేపట్టడానికి తమకు సమయం కావాలంటూ స్పేస్ ఎక్స్ గతంలో కోరింది. దీంతో వారికి రాక ఆలస్యమైందని నాసా తెలిపింది. ఇటీవల రిటర్న్ జర్నీ గురించి స్పందించిన సునీతా విలియమ్స్, విల్మోర్ తమ కోసం మార్చి పన్నెండున స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ టెన్ అంతరిక్ష నౌక రానుందని, నౌకలో కొత్తగా ఐఎస్ఎస్లోకి వచ్చే వ్యోమగాములు తమ బాధ్యతలు తీసుకోనున్నారని తెలిపారు. తర్వాత మార్చి పంతొమ్మిదిన ఆ నౌకలో తిరిగి భూమి మీదకు తాము బయలుదేరనున్నామని తెలిపారు. కానీ ఇప్పుడు ఈ ప్రయోగం వాయిదా పడింది. దీంతో వారి రాక మరింత ఆలస్యం కానుంది. ఈ సమస్య పరిష్కారమైతే తదుపరి మిషన్ అమెరికా కాలమానం ప్రకారం వచ్చే గురువారం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు జరగనుంది. శుక్రవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఐఎస్ఎస్కు రాకెట్ చేరుకునే అవకాశం ఉంది.
క్రూ పది మిషన్ ఆరు నెలల పాటు నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్కు పంపుతుంది. అయితే ఈ మిషన్ ప్రధాన లక్ష్యం మాత్రం సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తీసుకురావడమే. క్రూ టెన్ అనేది నాసా కమర్షియల్ క్రూ ప్రోగ్రాం కింద స్పేస్ ఎక్స్ చేపడుతున్న పదవ routine crew rotation mission. Demo two test flight సహా విలియమ్స్, నాసా వ్యోమగామి నిక్ హేగ్, రష్యన్ వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బునోవ్తో కూడిన ఐఎస్ఎస్ సిబ్బంది మార్చి పదిహేడు కంటే ముందుగానే ఫ్లోరిడా తీరంలో వాతావరణ పరిస్థితులను బట్టి స్టేషన్ నుంచి బయలుదేరుతారని నాసా తెలిపింది. ఇక ఈ ప్రయోగం రద్దు కావడానికి ముందు యుఎస్ రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతరిక్షంలో చిక్కుకున్న మీకోసం తామంతా ప్రార్థిస్తున్నామని, త్వరలో మిమ్మల్ని ఇంటికి స్వాగతించడానికి ఎదురు చూస్తున్నామన్నారు. విల్మోర్, విలియమ్స్ను అంతరిక్షంలో వదిలిపెట్టినందుకు ట్రంప్ పదే పదే మాజీ అధ్యక్షుడు జో బైడెన్ని నిందించారు. మార్చి ఏడున ట్రంప్ వ్యోమగాములను రక్షించే బాధ్యతలను ఎలన్ మస్క్కి అప్పగించినట్టు చెప్పారు. బైడెన్ని చరిత్రలో అత్యంత అసమర్థ అధ్యక్షుడిగా పేర్కొన్నారు. స్పేస్ ఎక్స్ మిషన్ను నిర్వహించడానికి సిద్ధంగా ఉందని మస్క్ సానుకూలంగా స్పందించాడని, ఓ బృందం అంతరిక్ష నౌకను సిద్ధం చేస్తోందని ట్రంప్ వివరించారు.